అందరికీ నమస్తే. మిల్లెట్ దోశ. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను వరిగలు తీసుకున్నాను. చూడండి, వరిగలు అంటే ప్రాసో మిల్లెట్ అనమాట. ఇంగ్లీష్లో ప్రాసో మిల్లెట్ అంటారు. ఇవి వరిగలు. 2 కప్పులు వరిగలు తీసుకుంటున్నాను. దీనికి 1 కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. పొట్టు మినపప్పు వాడితే చాలా మంచిదండి హెల్త్కి. మనకి ఏంటంటే కంటికి బ్లాక్గా అనిపిస్తుందని ప్రాబ్లం అంతే, కానీ లేకపోతే పొట్టు మినపప్పు చాలా మంచిది హెల్త్కి. ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నాక ఒక కప్పు అటుకులు తీసేసుకొని ఇవి మంచిగా వాష్ చేసేసుకొని 8 అవర్స్ నానపెట్టేసుకోవాలి. నానిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. మనం ఇదే పిండితోటి ఇడ్లీ అనుకోండి, కొంచెం గట్టిగా పట్టుకొని ఇడ్లీ వేసుకోవచ్చు. దోశ కావాలంటే కొంచెం దోశ పిండి బ్యాటర్ ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం నీళ్ళు పోసుకొని పట్టుకోవాలి. అదే పిండితోటి మనం పొంగనాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదే పిండితోటి ఇడ్లీ, దోశ, పొంగనాలు 3 ఐటమ్స్ చేసుకోవచ్చు అనమాట టిఫిన్స్. సేమ్ ఇదే కొలతలతోటి మనం ఏ మిల్లెట్ అయినా తీసుకోవచ్చు. ఇట్లా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను నైట్ అంతా వదిలేస్తున్నాను అండి. ఇట్లా ప్లేట్లో వాటర్ వేసి పెడతాను నేను. ఇలా పెట్టేశాక నైట్ అంతా చూడండి మంచిగా పిండి అనేది పులుస్తుంది. ఇప్పుడు దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సరిపడంత సాల్ట్ వేసేసుకొని దోశలు కూడా చాలా మంచిగా క్రిస్పీగా వస్తాయి. మనకి తెల్ల దోశలు, తెల్ల ఇడ్లీలు తిని అలవాటైపోయింది. పిల్లలకి ఇలాంటి హెల్దీ ఐటమ్స్ పెడితే చాలా మంచిది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇవే మిల్లెట్సే యూజ్ చేస్తాను ఇంట్లో. ఇలాగా మనము ప్యాన్ వేడయ్యాక నార్మల్గా మనం ఎలాగైతే దోశ వేసుకుంటామో అదే ప్రాసెస్ దోశ వేసేసుకోవాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఆయిల్ వేసేసుకుంటే మనకి దోశ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే దోశ మనం రైస్తో చేసుకున్న దోశ కంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెడ్ కూడా కాలుతుంది, క్రిస్పీగా ఉంటుంది. అందరికీ చాలా హెల్దీ, పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా చాలా హెల్దీ అండి. మిల్లెట్స్ తీసుకుంటే మనకి వెయిట్ లాస్ కూడా చాలా మంచిది ఈ దోశ అనేది. ఇది మనకి నచ్చిన చట్నీతో చేసుకో తినొచ్చండి. ఏ చట్నీ అయినా పర్లేదు, దేంతో అయినా మంచిగా ఉంటుంది. నేనైతే పల్లీ చట్నీ చేశానండి. కొబ్బరి చట్నీతోనైనా బాగుంటుంది. టమోటా చట్నీ అలాగ పెట్టేసుకొని దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి క్రిస్పీగా కాలిందో. ఇలాగ ఇంకో దోశ వేశాను. చూడండి ఎంత మంచిగా హెల్దీ దోశ రెడీ అయిపోయింది. ఇలాంటి రెసిపీస్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. Thank you for watching. Bye bye.